పోషకాలు ఉన్న కూరగాయ బోడకాకరకాయ. శాకాహారులకు ఇది అద్భుతమైన కూరగాయగా చెప్పవచ్చు. ఈ సీజన్లో మాత్రమే దొరికే కూరగాయలతో వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులను సులువుగా దూరం చేయవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే అడవులకు నెలవైన Adilabad జిల్లాలో బోడకాకరకాయలు విరివిగా లభిస్తాయి. అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ బోడకాకరకాయ కొందరికి ఉపాధిని కూడా కల్పిస్తుంది. మరిన్ని వివరాలు.
కాలానుగుణంగా ప్రకృతి సిద్ధంగా లభించే కూరగాయల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. అవి మన ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలను చేకూరుస్తాయి. అటువంటి కూరగాయల్లో ఒకటైన బోడకాకరకాయలో ఎన్నో రకాల పోషకాలు, ప్రోటీన్లు ఉన్నాయి. అంతేకాదు, మరెన్నో ఆయుర్వేద గుణాలను కలిగి ఉంటుంది. కేవలం ఆషాఢం, శ్రావణ మాసాల్లోనే దొరికే వీటిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. వానాకాలంలో బోడకాకరకాయలు తింటే సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు తక్కువని డాక్టర్లు చెప్తున్నారు. ఇందులో vitamin B12, vitamin D, calcium, zinc, copper, magnesium వంటి అన్ని పోషకాలు ఉంటాయి. ఇది శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను బలపరుస్తుంది. బోడకాకరకాయను పోషకాల గని అనవచ్చు. కార్బోహైడ్రేట్లు, protein, fibre, B1, B2, B3, B5, B6, B9, B12, vitamin A, vitamin C, vitamin D2, vitamin D3, calcium, magnesium, potassium, sodium, vitamin H, vitamin K, copper, zinc ఇలా అన్నీ ఈ కూరగాయలో ఉంటాయి. ఈ ఆహారంతో బీపీ, షుగర్ వంటి వ్యాధులను అదుపు చేయవచ్చని వైద్యులు చెబుతున్నారు. అటవీ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని చెట్ల పొదల్లో చెట్లను అల్లుకుని బోడకాకరకాయ తీగలు పెరుగుతాయి. జూలై నుంచి ఆగస్టు వరకు మాత్రమే ఇవి సహజంగా లభిస్తాయి. శ్రావణ మాసంలో చాలామంది మాంసాహారానికి దూరంగా ఉంటారు. అందుకే ఇంటికి వచ్చిన చుట్టాలకు ఈ బోడకాకరకాయతో వంటలు చేసి పెడతారు. ఇటీవల వర్షాలతో Adilabad లో బోడకాకరకాయలు అధికంగా విక్రయానికి వస్తున్నాయి. కిలో 300 రూపాయలకు పైగానే ధర పలుకుతోంది. చికెన్, మటన్ తరహాలో ధర ఉండటమే కాదు, అంతకంటే ఎక్కువ పోషకాలు ఇందులో ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ సందర్భంగా పలువురు వినియోగదారులు దూరదర్శన్తో మాట్లాడుతూ వర్షాకాలంలో లభించే ఈ బోడకాకరకాయల కోసం ఎంతగానో ఎదురుచూస్తామని తెలిపారు. అరుదుగా దొరకటం, ఔషధ గుణాలు కలిగి ఉండటంతో రేటు ఎక్కువైనా వాటిని కొనుగోలు చేస్తున్నట్లు చెప్పారు. బీపీ, షుగర్ పేషెంట్ల కోసం ఈ కూర ఎంతో మేలు చేస్తుందని చెప్తున్నారు. సహజ సిద్ధంగా అడవుల్లో మాత్రమే లభించే ఈ కూరతో ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుందని వెల్లడించారు.
ఒక వారంలో ఒక 2 సార్లు 3 సార్లు కనుక ఈ కూర వండుకొని మనం తిన్నట్లయితే మన శరీరానికి కావలసినటువంటి అతి సూక్ష్మ పోషకాలు అంటే ముఖ్యంగా ఖనిజ లవణాలు కానీ విటమిన్లు కానీ అనేటువంటివి మనకు ఈ బోడ కాకరకాయలు అధిక మోతాదులో దొరుకుతాయి. వాటితో పాటు పీచు పదార్థం ఫైబర్ అంటాము మన ఇంగ్లీష్లో. ఈ పీచు పదార్థం కూడా మనం అధిక మోతాదులో తీసుకున్నట్లయితే రక్తహీనతగా మనం రక్తపోటు కానీ స్థూలకాయత్వం కానీ రాకుండా ఉపయోగపడుతుంది అన్నట్టు.
పండే పంట సార్, నేచురల్గా ఉంటుంది. ఇది అన్ని విధాలుగా మంచి రుచికరంగా ఉంటుంది సార్ కాకరకాయ.
ఎక్కువ ఆషాఢ మాసంలో ఎక్కువ దొరుకుతుంది సార్.
జూలై నుంచి స్టార్ట్ అవుతుంది. అది శ్రావణం అంటే ఆగస్టు లాస్ట్ వీక్ వరకు వస్తుంది. అది న్యాచురల్ గా పండుతుంది, అటవీలో దొరుకుతుంది. ఇప్పుడు కొందరు ఫార్మర్స్ కూడా దాన్ని న్యాచురల్ గా పండిస్తున్నారు. మంచి ఆదాయం, రైతుకు మంచి ఆదాయం వస్తుంది, మరి తినే వాళ్ళకు మంచి ఆరోగ్యంగా ఉంటది. అందుకని దానికి మంచి డిమాండ్ ఉంది. పంట కూడా అంటే తక్కువ ఖర్చుతో అందరూ లాభపడుతున్నారు.
గుండె జబ్బులు, రక్త ప్రసరణ, బీపీ, షుగరు ఇలాంటి వ్యాధులకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఎందరో మంది మహారాష్ట్ర నుండి కూడా వచ్చి కొనుక్కు వెళ్తుంటారు. అమ్మే వాళ్ళు కూడా మహారాష్ట్ర మాండవి నుంచి వచ్చి అమ్మకాలు సాగిస్తుంటారు. పెద్ద ఎత్తున ఇక్కడ ఈ బుడ కాకరకాయను కొనుగోలు చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు.
అడవుల్లో విరివిగా లభించే ఈ బోడ కాకరకాయలను కోసుకొచ్చేందుకు ఉదయమే అటవీ ప్రాంత గిరిజనులు అడవుల్లోకి వెళతారు. చెట్లు పొదలను అల్లుకొని ఉన్న తీగలకు కాచిన ఈ బోడ కాకరకాయలను తెంపుకొని వచ్చి రైతు బజార్లు, ప్రధాన వాణిజ్య కూడళ్లు, ప్రధాన రహదారుల పక్కన కూర్చొని వీటిని కుప్పలుగా పోసి విక్రయిస్తుంటారు. అయితే వీటిని సేకరించేందుకు వెళ్లే సమయంలో ఒక్కోసారి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. వీటిలో పోషక విలువలు కూడా ఎక్కువగా ఉండటంతో వీటిని ఎక్కువగా కొంటున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే ఆరోగ్యపరంగా, వాణిజ్యపరంగానూ మంచి లాభాలను ఇస్తున్న ఈ బోడకాకరకాయల సాగుపైపు రైతులు అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఈ బోడకాకరకాయ సాగు చేపట్టి రైతులు లాభాలను గడిస్తున్నారు. Bureau report, Doordarshan news.